నమస్కారం, mana news కు స్వాగతం. నాలుగు పార్టీలు, రెండు కుటుంబాలు. ఆంధ్ర ప్రదేశ్ ఎలక్షన్స్ మొత్తం రెండు కుటుంబాల చుట్టూనే నడుస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే రెండు జాతీయ పార్టీలు, రెండు ప్రాంతీయ పార్టీలు పగ్గాలు కేవలం రెండు కుటుంబాల చేతిలోనే ఉండడం బహుశా ఏపీలో ఎన్నడూ చూడని రాజకీయ దృశ్యం. ఏపీ రాజకీయాల్లో చెరగని ముద్ర వేసిన జూకీ వారసుడిని నేనే అంటూ Congress హైకమాండ్ను ధిక్కరించి మరీ సొంత పార్టీతో అధికారంలోకి వచ్చిన వ్యక్తి ఏపీ సీఎం జగన్. 151 అసెంబ్లీ సీట్లతో తిరుగులేని మెజార్టీతో 2019 ఎన్నికల్లో గెలిచి సీఎం అయిపోయారు. ఇప్పుడు why not 175 అంటూ మరోసారి ఏపీలో పవర్లోకి రావడానికి సర్వశక్తులు ఒడ్డుతున్నారు వైఎస్ Jaganmohan reddy. బలమైన ప్రాంతీయ పార్టీకి ఆయన అధ్యక్షుడు. షర్మిల ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో ట్రెండింగ్ పేరు. ఈ నెల 4వ తేదీన Congress లో చేరితే 10 రోజుల్లోనే ఏపీ అధ్యక్షురాలు అయిపోయింది. ఆంధ్రప్రదేశ్లో Congress పార్టీకి ఊపిరి పోయాలన్నా, గత వైభవం దిశగా పార్టీని నడపాలన్నా అది షర్మిల వల్లే సాధ్యమని Congress హైకమాండ్ నమ్ముతోంది. దానికి తోడు వైఎస్ఆర్పై అభిమానం ఉండి జగన్తో ఇమడలేకపోతున్న ycp నాయకులకు పార్టీ నుండి బయటకు రావడానికి ఒక మార్గంగా షర్మిల కనిపిస్తున్నారు. దాంతో మరో ఆలోచనకు తావు లేకుండా ఆమెకే పీసీసీ పగ్గాలు కట్టబెట్టారు హైకమాండ్ పెద్దలు. పైగా బలమైన రెడ్డి సామాజిక వర్గం ఆమెకు అదనపు బలం. ఆ వర్గం Congress ముందు నుండి అండగా ఉంటూ వస్తోంది. ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్న షర్మిల తన కుమారుడి ఎంగేజ్మెంట్ అనంతరం ఏపీలో అడుగుపెట్టబోతున్నారు. ఆ తరువాత Congress లోకి పెద్ద ఎత్తున వలసలు ఉంటాయని ఆమె వర్గం అంచనా వేస్తోంది. పార్టీ పని అయిపోయింది అనుకున్న ప్రతిసారి tdp తిరిగి నిలదొక్కుంది అంటే అది నమ్మకమైన పసుపు సైనికులు Chandrababu రాజకీయ వ్యూహాల వల్లే అంటారు ఎనలిస్టులు. 70 ఏళ్ల పైబడ్డ వయసులో ఇప్పటికీ ఆయన పైనే తెలుగు తమ్ముళ్ళు నమ్మకాలు పెట్టుకున్నారు. స్కిల్ స్కామ్లో రిమాండ్కు వెళ్లి వచ్చిన Chandrababu ప్రజల్లో వచ్చిన సానుభూతిని ఓట్ల రూపంలో మార్చుకునే పనిలో బిజీగా ఉన్నారు. కుమారుడు లోకేష్ ఒక ప్రక్క అండగా ఉండగా janasena అధినేత pawankalyan మరోవైపు నమ్మకమైన తోడుగా ఉన్నారు. ఏపీలో ఎలాగైనా సొంతగా బలపడాలన్న బీజేపీ ఆశలు ఎప్పుడూ దెబ్బతింటూనే ఉన్నాయి. ఏరి కోరి తెచ్చుకున్న నాయకులు పార్టీ బలోపేతానికి ఏమాత్రం ఉపయోగపడకపోవడంతో పురంధేశ్వరినే పార్టీ అధ్యక్షురాలు చేశారు.
దానికి తగ్గట్టుగానే రాష్ట్రం మొత్తం తిరుగుతూ బీజేపీని క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు ఆమె. ఎన్టీఆర్ వారసత్వంతో పాటు స్వతహాగా అబ్బిన ప్రతిభా పాటవాలు ఆమె సొంతం. స్వయానా Chandrababu కు వరుసకు వదిన అయిన పురంధేశ్వరి ఒకవేళ బీజేపీ, tdp, janasena ల మధ్య ఎన్నికల పొత్తు ఏర్పడితే కీలక పాత్ర పోషించబోతున్నారు. ఏపీలో janasena కూడా కీలకంగా మారినా ఆల్రెడీ tdp తో పొత్తులోనే ఉంది కాబట్టి ప్రత్యేకించి చెప్పడం లేదు. కానీ మిగిలిన నాలుగు పార్టీలు, అందులో రెండు నేషనల్, రెండు ప్రాంతీయ పార్టీల అధ్యక్ష పదవులు రెండు కుటుంబాల చేతుల్లోనే ఉండడం 2024 ఏపీ ఎన్నికల్లో ఒక విశేషంగా చెప్పుకోవచ్చు.